హాయ్ ఫ్రెండ్స్, పల్లెటూరులో షాపింగ్ మాల్ అన్నమాట. ఎంత భారీ ఎత్తున ఉంటుందంటే వెనకటే వారం. ఈరోజు శ్రీకళ షాపింగ్ మాల్ చేస్తుంది. నేను మొత్తం చూపిస్తాను ఏమేమి కొంటున్నారు అసలు, బంగారమా, వెండి, గాజులా, అసలు ఏమేమి కొంటున్నారో చూపిస్తాను. వెరైటీ నాకైతే బ్రహ్మాండం అనిపించింది, చూపిస్తా చూడండి. ఏం కొంటున్నారు అమ్మాయి?
ప్లక్కర్లు, చీర పిన్నులు, ప్లక్కర్లు, చీర పిన్నులు,
దండలా? అలా రేటు తక్కువ ఉంటాయి కదా. ఎంటకలకి ఇచ్చేది ఎవరు?
టికెట్.
చిక్కెంటికల వాళ్ళు.
పాడు
ఆహా, వామ్మ గట్టిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని రకాల ఒక్క బుట్టకే ఎన్ని ఆలాడదీస్తుంది చూడండి. ఆమా.
అందులో చాలా ఉన్నాయి సప్పెట్లు, జల్లెళ్ళు, కళ గంటెలు, ఆ ఫ్యాన్సీ దారణ, పసుపు తాళ్ళు,
పుర్యం,
అన్నీ ఎప్పటి నుంచో అమ్మిద్ది.
మెట్టెలు, పట్టీలు, దిద్దులు, గోల్డ్ రోళ్ళు అన్నీ ఉన్నాయి.
అన్ని గోల్డ్ రోల్డ్. ఫ్రెండ్స్, ఒక విషయం చెప్పాలంటే పల్లెటూర్లలో వీళ్ళు కష్టపడి బతుకుతున్నారు ఎక్కడి నుంచో తీసుకొచ్చి. కానీ ఈ సిటీలలో షాపింగ్ మాల్ వచ్చి హోల్సేల్ రేట్లు పెట్టి షాపింగ్ మాల్లు, ఫ్యాన్సీలు, అన్ని ప్లాస్టిక్ షాపులు, ఎన్నో రకాల షాపులు వచ్చి పాపం ఒకప్పుడు గాజులు అమ్మే వాళ్ళని, ఇలాంటి వాళ్ళని, చేతి వృత్తుల్ని అంతా ఆగమైపోయారు.
సప్పెట్లు కావాలా? రింగ్స్, ఇలాంటి రింగ్స్ లాగా
వీళ్ళకి ఈరోజు పూట కావటం కష్టంగా ఉంది. మరి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. ఎప్పుడైనా మీ గ్రామంకి వస్తే, మీ విలేజ్కి వస్తే.
కానీ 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 అది నాలుగు
కానీ చీర పిన్నులు పెట్టు.
నా దండలు
పెట్టిన ఐదు
ఎన్ని తీసుకుంటున్నావు కదా?
ఇది పదేనా?
ఐదు ఐదు
బుడ్డ
అదే షాపింగ్ మాల్ ఏదో బేరం ఆడతారా మీరు?
అదేం సరిపోద్ది అక్క నీకు?
నాకది
అసలు సరిపోయి అలాంటివి సరిపోతాయి, అదేం సరిపోద్ది
సరిపో, ఇలాంటి సరిపోతాయి.
నాకది
అసలు? అసలు నీకు తెలుసు అది సరిపోదు అది.
సరిపోతే బుడ్డ బుడ్డే ఉండాలి. ఎంత జుట్టు కూడా పెట్టదు దానికి.
అది
ఉమ్.
తీసుకురా పట్టు.
మరి పట్టిందా?
ఓ రెండు గిత్త పాయ అంతే.
బుజ్జి ఇటు ఇటు తీసి ఇటు పెడతాను బుజ్జి.
పట్ పట్టదు.
ఇది పట్టదు.
నాకు పట్టదు. చూడు ఎంత పడుతుంది అనుకుంటున్నావు
Home shopping mall.
ఎట పట్టిద్ది
నువ్వు?
ఇక చూసుకో.
ఏంది?
అబ్బాయి తా మొలతాడన్నావుగా.
ఆగు ఒకసారి అబ్బా చూడు,
ఆ మొత్తాలు తీసుకో నాకు.
ఇక ఇక ఈ చీర
ఆగు.
నా మొత్తాలు తీసుకోమ్మా, నిజంగానే పెద్దగా పొడుగు తీసుకోమ్మే.
లూజ్ కావట్లే.
అమ్మ చీర పిన్ ఒకవేళ ఎక్కువ పెడితే ఒకవేళ
వద్దు, బండలు కుచ్చుకుంది దెబ్బ.
ఎంత?
ఎక్కువ పెడితే అమ్మ చీర పిన్ తీసుకో.
ఏంటి చీరపిన్లా?
అవునమ్మాయి,
వద్దా ఇది?
ఎమ్మటే పడతాయి.
ఓడుతున్నాయా? గట్టిగా
చీర పిల్ల మంచిగానే ఉంటాయి, ఆమెకు ఉండయి, ఆమె కొంచెం ఉండయి అని వద్దంటుంది.
పండగ సీజన్ బాగానే ఉంది. పండగ సీజన్ బాగానే ఉంది.
నా చెప్పులు వేసుకో.
ఇట్లా ఇట్లా
నా మడతాలు తీసుకో అమ్మాయి. యాడికే
పగులుతుంది దాని పిన్ని.
పోతలే. కిరాకట అయిందా ఇప్పుడు మనవనికి? పోతలే, పగులు పోతలే.
ఇప్పుడు పగులు అంటే ఇప్పుడు తిరుగుతూనే ఉంటాయి ఈ ఊళ్ళోనే. ఈ ఊరు విడిచిపెట్టవా నువ్వు?
నేను కాకుండా
కాంచానపురం ఈ ఊరు కోడిపురం
ఆహా.
వాళ్ళ పరమేనా
నా దండలు
వలపురం
ఆహా.
డైలీ వచ్చేది ఏమైనా
అవునా?
అంత పనులకే పోతారు.
ఈ డబల్ షేప్.
అదేలే, పనులకు పోతే ఎట్లా మరే? ఎట్లా పగులుగా పగులు ఆడ తిరుగుతావు?
ఉంది ఊళ్ళోనే
ఊరు కాసేత.
ఊరు పెద్దలేదు.